గత రెండు రోజులుగా ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్న అడవుల్లో తుపాకుల మోతమవుతుంది. రెండు రోజుల క్రితం ఆ ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో భీకర పోరైతే జరిగింది. అయితే నిన్న సాయంత్రము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల ప్రాంతంలో ఉన్న సిఆర్పిఎఫ్ క్యాంపుపై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. మావోయిస్టులు రాకెట్ రాకెట్ లాంచర్లతో సిఆర్పిఎఫ్ క్యాంపుపై మెరుపు దాడి చేయడంతో పోలీస్ బలగాలు కూడా అదే స్థాయిలో స్పందించి మావోయిస్టు ఆ దాడులను తిప్పికొట్టడంతో ఒక దాదాపు ఒక అర్ధ గంట పాటు భీకర యుద్ధమే జరిగింది. మావోయిస్టులకు పోలీసులకు ఇద్దరు ఎదురెదురు ఎదురు రెండు వర్గాలు కాల్పులు జరుపుకోవడంతో దాదాపు అర్ధ గంట పాటు అయితే కాల్పుల ప్రక్రియ కొనసాగింది. అదేవిధంగా అంటే మా మా పోలీస్ బలగాలు మావోయిస్టుల కాల్పులను దాడులను తిప్పికొట్టడంతో మావోయిస్టులు ఛత్తీస్గఢ్ అడవులకు అయితే వెళ్ళిన సమాచారం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మావోయిస్టు బలగాల దళాల కోసం అయితే పోలీసులు వెంటనే స్పందించి సిఆర్పిఎఫ్ లోకల్ పోలీసులతో పాటు పెద్ద ఎత్తున కూంబింగ్ అయితే కొనసాగుతుంది. అయితే అడవుల్లో కూడా రాత్రి దాదాపు పోలీసులకు మావోయిస్టులకు పెద్ద ఎత్తున కాల్పులే జరిగినట్టు సమాచారం. అయితే ఓవైపు అంటే మా చెర్ల ప్రాంతంలో జరిగిన సిఆర్పిఎఫ్ క్యాంప్ పైన జరిగిన దాడిని వెంటనే పోలీస్ బలగాలు తిప్పికొట్టడం, మావోయిస్టు దళాలు ఛత్తీస్గఢ్ అడవుల్లోకి వెళ్లడంతో ఇటు తెలంగాణ నుండి సిఆర్పిఎఫ్ స్థానిక పోలీసులతో పాటు అటు ఛత్తీస్గఢ్ నుండి ఆ పెద్ద ఎత్తున అయితే కూంబింగ్ చేయడం జరుగుతుంది. అయితే గత రెండు రోజుల క్రితం అంటే ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఆ మావోయిస్టు కీలక నేతలు సుమారు నలభై మంది మావోయిస్టు సుక్మా జిల్లా అటవీ ప్రాంతంలో సమావేశమైన సమాచారము పోలీసులకు విశ్వసనీయ సమాచారము అందడంతో పోలీస్ బలగాలు పెద్ద ఎత్తున అంటే సిఆర్పిఎఫ్ స్థానిక రాష్ట్ర పోలీసులు అంటే ఆయా జిల్లాల ఎస్పీలు స్వయంగా రంగంలోకి దిగి ఆ మావోయిస్టుల సమావేశానికి సంబంధించిన ఆ మావోయిస్టు దళాల కోసం వేట కొనసాగిస్తున్న సమయంలో భీకర పోరు అయితే జరిగింది. ఇటు మావోయిస్టులకు అటు పోలీసులకు పెద్ద ఎత్తున దాదాపు గంటల కొద్దీ ఆ కాల్పులు జరగడం అయితే జరిగింది. ఏదేమైనా అంటే ఆ ఈ దాడుల్లో సుక్మా జిల్లా రెండు రోజుల క్రితం సుక్మా జిల్లాలో మావోయిస్టులకు ఆ పోలీసులకు జరిగిన దాడుల్లో అయితే ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని ఆ జరగలేదు. పోలీసులు కూడా అధికారికంగానైతే ప్రకటించలేదు. నిన్న సాయంత్రం జరిగిన సుమారు ఆరు గంటల ప్రాంతంలో జరిగిన దాడిలో మా తెలంగాణ సరిహద్దుల్లో కొత్తగూడెం భద్రాచలం కొత్తగూడెం జిల్లా చెర్ల ప్రాంతంలో ఉన్న సిఆర్పిఎఫ్ క్యాంపు పైన జరిగిన దాడిలో కూడా ఇటు పోలీసులు కానీ అటు మావోయిస్టులు అయితే ఆ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పవచ్చు. ఇప్పటికి కూడా అధికారిక ప్రకటన కూడా ఎలాంటి ప్రకటనలు వెలువడలే. అయితే రాష్ట్ర జి డీజీపీ తెలంగాణ ప్రాంతంలో మావోయిస్టు ప్రాబల్యం లేదు అని చెప్పిన కొద్ది గంటల్లోనే తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కొత్తగూడెం ప్రాంతంలో సిఆర్పిఎఫ్ క్యాంపుపై మావోయిస్టులు లాంచర్లతో దాడి చేయడం అయితే దాడి చేయడంతో పోలీసులు అయితే ఒక పక్క ఉలిక్కి పడ్డారైతే చెప్పవచ్చు. ఏదేమైనా అంటే మా తెలంగాణ ప్రాంతంలో మావోయిస్టుల ప్రాబల్యం లేదని ఇటు పోలీసులు చెబుతున్న నేపథ్యంలోనే గత కొద్ది రోజుల క్రితము ఆ కరకగూడెం ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ ను సైతం ఇప్పుడు పోలీసు క్యాంపుపై సిఆర్పిఎఫ్ క్యాంపుపై మావోయిస్టులు దాడి చేసిన నేపథ్యంలో ఆ డీజీపీ ఆ తెలంగాణ ప్రాంతంలో మావోయిస్టులు లేరనే నేపథ్యంలో రెండు చూసుకుంటే ఓవైపు పోలీసులు మావోయిస్టులు లేరని చెప్పడం, మరోవైపు పోలీసులు మావోయిస్టులు తమ ఉనికిని చాటుకోవడం అయితే జరుగుతుంది. అయితే మావోయిస్టులు ఛత్తీస్గఢ్ లో తీవ్ర నిర్బంధము, అక్కడ కూంబింగ్, కేంద్ర రాష్ట్ర బలగాలు పెద్ద ఎత్తున కూంబింగ్ జరగడంతో ఏదేమైనా పోలీ మావోయిస్టులు అయితే ఇటు భద్ర తెలంగాణ భద్రాద్రి వయా కొత్తగూడెం భద్రాద్రం భద్రాద్రి గూడెం అడవుల నుండి మావోయిస్టులు అయితే ఛత్తీస్గఢ్ కు ఇటు తెలంగాణకైతే రాకపోకలు సాగిస్తున్నారైతే ఆ సమాచారం. అయితే మావోయిస్టు పార్టీ ఏర్పడి ఆ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు ఇరవై వసంతాల ఆ వసంతాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సమయంలోనే ఆ మావోయిస్టులకు పోలీసులకు పెద్ద ఎత్తున ఆ రెండు స్టేట్ల అటు ఛత్తీస్గఢ్ అడవుల్లో ఇటు తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కొత్తగూడెం భద్రాచలం అడవుల్లో మావోయిస్టులు దాడులు చేయడం, పోలీసులు మావోయిస్టుల బలగాలపై మావోయిస్టుల దళాలపై దాడులు చేయడంతో పెద్ద ఎత్తున అయితే ఓవైపు ఆ ఇరవై వసంతాల ఉత్సవాలు, మరోవైపు పోలీసులు మావోయిస్టుల దాడులతోనైతే ఒక్కసారిగానైతే ఆ భీకరమైన వాతావరణము ఆ ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు వాతావరణంలో అయితే నెలకొందని చెప్పవచ్చు. అయితే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో మొన్న రెండు రోజుల క్రితము జరిగిన ఆ దాడులు, ఈ నిన్న జరిగిన దాడులతోనైతే మావోయిస్టులు అయితే తెలంగాణ ప్రాంతం ఇటు ఛత్తీస్గఢ్ రాకపోకలు ఎప్పుడు ఏ క్షణమైనా ఆ అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా మావోయిస్టులు దాడికి దాడికి పాల్పడే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది.